డిక్లరేషన్ ఇచ్చాకే తిరుమల శ్రీవారి దర్శనానికి జగన్ వెళ్లాలని బీజేపీ డిమాండ్ చేసింది. డిక్లరేషన్పై జగన్తో ఖచ్చితంగా సంతకం తీసుకోవాలని టీటీడీ ఈఓను కోరారు. టీటీడీ నియమ నిబంధనలు పాటించేలా చూడాలని ఈఓకు వినతిపత్రం సమర్పించారు. డిక్లరేషన్ నమూనాలను చేతబట్టుకుని తిరుపతి పరిపాలన భవనం ఎదుట గోవిందా గోవిందా అంటూ నినాదాలు చేశారు.
స్వామివారి పవిత్రతని భంగం కలిగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటన ఆయన గాని డిక్లరేషన్ ఇవ్వకపోతే రేపు అందరూ తిరుపతి క్షేత్రానికి వాలాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని కోరుకుంటున్నా మిత్రులారా. టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని కలవడం జరిగింది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుండా అనేక పర్యాలు వెళ్లారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ డిక్లరేషన్ లేకుండా వారిని అనుమతించొద్దండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున వారిని కోరడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. అసలు డిక్లరేషన్ ఇవ్వకుండా హిందువులకు క్షమాపణ చెప్పకుండా అలిపిరిలో అడుగు కూడా పెట్టని మా ఆయన్ని క్షమాపణ చెప్పమని చెప్పండి, డిక్లరేషన్ ఇవ్వమని చెప్పండి, సంతకం చేయమని చెప్పండి. నడుచుకుంటూ పోతాడో, దొల్లుకుంటూ పోతాడో, లేకపోతే పొల్లు దండాలు పెట్టుకుంటూ పోతాడో ఆయన ఇష్టం.